Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 15వ భాగాన్ని వినేద్దాం. అది చూసిన అక్కడ శ్రద్ధ మనుషులు షాక్ అయి శ్రద్ధ వైపే చూస్తారు. శ్రద్ధ వస్తుండడం తెలిసి ముంబై విమానాశ్రయంలో శ్రద్ధ కోసం వేరొక దారిని వెళ్ళడానికి పోలీసు వారు ప్రయాణికులకి ఇబ్బంది కలగకుండా చూసుకుంటారు. సాధ్వి ప్రంశుతో ఫోన్ మాట్లాడుకుంటూ ఆ దారిని అనుకోకుండా వచ్చి శ్రద్ధని గుద్దేస్తుంది. శ్రద్ధ పొగరగా ఉన్న సాధ్వి వైపు చూసి నవ్వుతూ అక్కడి నుంచి కదులుతాడు. శ్రద్ధ ఆమెని ఏమనుకోకపోవడం, పైగా నవ్వుతూ వెళ్ళడం అక్కడున్న అతడి మనుషులకి ఆశ్చర్యంగా వింతగా ఉంటుంది. ఈడియట్, జుట్టు పట్టుకున్నాడు వెధవ అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సాధ్వి కూడా. శ్రద్ధ అక్కడి నుంచి తన కోసం ఉన్న చాపర్ దగ్గరికి వెళ్ళి, హస్కర్, ఆ అమ్మాయి ముంబై వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏం చేసిందో పూర్తి వివరాలు నేను హైదరాబాద్ వెళ్ళేసరికి తెలియాలి అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. అను భయంగా ఉంది సార్ అంటుంది గుట్టుకలు మింగుతూ. ప్రంచు కొద్దిగా లేచి అను కాలు పట్టుకుని లాగి ఆమెను పడుకోబెట్టి ఆమె భుజాలకి రెండు వైపులా చేతులు పెట్టి ఆమె ముఖంలో చూస్తూ ఉంటాడు. ప్రంచు అలా చేసేసరికి షాక్ అయి రాత్రిలా ఏదైనా చేస్తాడేమో అనుకుని గట్టిగా కళ్ళు మూసుకొని రెండు పిడికిళ్ళు మూసి పెదాలు బిగిస్తుంది అను. నిన్న రాత్రి లైట్ కట్టేశాక కూడా తను ఇలానే ఉందని తెలుస్తుంటే భయంతో చల్లని చెమటలు పడుతున్న అను వైపు చూస్తూ ఉంటాడు ప్రంచు. 5 నిమిషాలు అయినా ప్రంచు నుంచి ఎలాంటి స్పందన లేకపోయేసరికి నిదానంగా కళ్ళు తెరిచి తన కళ్ళకి ఎదురుగా ఉండి తనని చూస్తున్న ప్రంచు వైపు చూసి మళ్ళీ కళ్ళు గట్టిగా మూసి, సార్ ఇవాళ వద్దన్నారు అని అడుగుతుంది. అను మాటకి ఆమె పక్కన పడుకొని, అను ఇంటికెళ్దాం తయారవు అని చెప్తాడు. ప్రంచు వదలగానే అను గుండె మీద చెయ్యి వేసుకుని హమ్మయ్య అనుకుంటూ తొందరగా కిందికి దిగుతుంది. ఆమె హమ్మయ్య అనుకోవడం వినిపించి అను ఇట్రా అని పిలుస్తాడు ప్రంచు. అను 2 అడుగులు దూరం 10 అడుగుల్లో చేరి అతని దగ్గరికి వస్తుంది. ప్రంచు వెల్లికిలా తిరిగి నా మీద పడుకో అని చెప్తాడు. అతడి మాటకి షాక్ అయి సార్ అంటుంది. ప్రంచు ఏం మాట్లాడకుండా అను వైపే చూస్తాడు. అను అతని చూపులకి భయపడి అతడి పక్కన పడుకుని అతని వైపే చూస్తుంది. ప్రంచు అను భుజం మీద ఓ చేతిని, నడుం మీద ఓ చేతిని వేసి మీద పడుకోబెట్టుకుని నేనిక్కడా పడుకోమన్నాను అంటూ తనని హత్తుకొని కళ్ళు మూసుకుంటాడు. తన భయం వల్ల అతడి ప్రేమ అర్థమవని అను ప్రంచు మీద చెడు అభిప్రాయం పెంచుకుంటూ చాలాసేపటికి అలానే నిద్రలోకి వెళ్తుంది. తను గాలి పీలుస్తున్న విధానంలో మార్పు చూసి అనుని ఇంకా హత్తుకొని, నీ దృష్టిలో నేను ఒక కామాంధుని కదా అను అని అనుకుంటూ ఉంటాడు ప్రంచు. సాధన వాళ్ళ ఇంట్లో, సాధన త్వరగా ఈ చీర కట్టుకో అని వస్తుంది తన తల్లి. ఇప్పుడు చీర ఎందుకమ్మా అంటూ ఆమె వైపే చూస్తుంది సాధన. నీకోసం శ్రద్ధ వస్తున్నాడు, నిన్న ఈరోజు బయటకు తీసుకుని వెళ్తాడట, త్వరగా కానివ్వు అంటూ చీర ఇచ్చి వెళ్తుంది సాధన తల్లి. తను వస్తే నేను తయారవ్వాలా అని అనుకుంటూ కోపంగా చీర నేలకి కొడుతుంది సాధన.
సాధన చీర విసిరేసరికి సాధన అంటూ కోపంగా వచ్చి ఆమె ఎదురుగా నిల్చుంటాడు ఆమె తండ్రి. తండ్రిని చూసిన సాధన భయంగా లేచి నిల్చుని నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నాన్న అని చెప్తుంది. సాధన మాటకి ఆమె దగ్గరగా వచ్చి నువ్వు మయాంక్ గారిని ప్రేమిస్తే ఆ విషయం ఇక్కడే తుంచేయి అంటూ సాధన హృదయం దగ్గర వేలుతో చూపిస్తూ చెప్తాడు తన తండ్రి. అతనికి విషయం తెలుసని అర్థమై, నాన్న నేను మయాంక్ లేకుంటే బ్రతకలేను, నాకు మయాంక్ని ఇచ్చి పెళ్లి చేయండి నాన్న అంటూ అతన్ని చూస్తుంది సాధన. నువ్విప్పుడు తయారవ్వకుంటే నా సంగతి తెలుసుగా అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. సాధన తల్లి చీర తీసి సాధన చేతిలో పెట్టి అక్కడి నుంచి కదులుతుంది. సాధన చీర విసురుగా మంచం మీద పడేసి కాలిన వాసన వస్తుంటే అక్కడి నుంచి బయటికెళ్ళి పెంట్ హౌస్ నుంచి వాసన రావడం చూసి అక్కడికి వెళ్తుంది. సాధన తండ్రి అక్కడున్న మయాంక్ సాధన ఫోటోలు అన్నీ కాల్చేస్తుంటాడు. నాన్న నాన్న వాటిని ఎందుకు కాల్చుతున్నారు అంటూ మాటల్లో మంటలో మయాంక్ తనకు పెళ్ళైనట్టు తన ఇష్టంగా చేయించుకున్న ఫోటో కాలిపోతుంటే దాన్ని ఆర్పటానికి ప్రయత్నిస్తూ రెండు చేతులు కాల్చుకున్న కేవలం బూడిద మాత్రమే మిగలడం చూసి ఏడుస్తూ తండ్రి వైపు చూస్తుంది. ఆమె చూపులు పట్టించుకోకుండా ఇక్కడ బూడిదైన వాడి రూపం బూడిద చేసుకుంటే చాలా మంచిది, లేదంటే శ్రద్ధ గురించి నీకు తెలియదు, వాడు నరరూప రాక్షసుడు, మయాంక్ ఫోటో ఉన్న చోట వాడి శరీరం ఉండకుండా చూసుకో అంటూ అక్కడి నుంచి వెళ్తాడు. చుట్టూ ఉన్న ఖాళీ గదిని చూసి మయాంక్ తనకి మొదటిసారి ఇచ్చిన 20 రూపాయల నకిలీ బ్రాస్లెట్ చేతికి పెట్టుకుని బూడిదని మొత్తం ఒక కవర్లో వేసి తన గదిలో భద్రంగా పెట్టి మంచం మీదున్న చీర కట్టుకుంటుంది. సాధన తల్లి మొత్తం చూస్తూ అక్కడి నుంచి వంట చేయడానికి వెళ్తుంది. ప్రంచు ఫోన్ ఆగకుండా మోగడం చూసి అను పక్కన పడుకోబెట్టి ఫోన్ తీసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. అను ప్రంచు పక్కన పడుకోబెట్టగానే లేచి, నేనేంటి ఇవాళ మొత్తం ఇలా పడుకుంటున్నాను, ఎంత నిద్రపోయినా సరిపోవట్లేదు అనుకుంటూ లేచి ముఖం కడగడానికి వెళ్తుంది. సార్, శ్రద్ధ హైదరాబాద్ వస్తున్నాడని తెలిసింది అంటూ ప్రంచుకి ఫోన్ చేస్తాడు అతని మనిషి. శ్రద్ధ వస్తున్నాడా అని ఒక పక్కగా నవ్వుతూ, మాఫియా మొత్తం నా చేతిలోకి వచ్చే సమయం అయ్యిందన్నమాట అంటూ ఒకలా నవ్వుతూ ఉంటాడు. సార్, అతను వస్తుంది అందరికీ మీటింగ్ పెట్టి వార్నింగ్ ఇవ్వడానికి అంట. అచ్చా, వార్నింగ్ ఇస్తాడా? చూద్దాం, వార్నింగ్ ఇస్తాడో తీసుకుంటాడు. సార్, ఎందుకైనా మంచిది, అతను సామ్రాట్ కొడుకు, కాస్త చూసి వ్యవహరిస్తే మనకే మంచిది. సామ్రాట్ మీకేమో, నాకు కాదు. మీ సామ్రాట్ ముసలోడయ్యాడయ్యా, ఇప్పుడు కొత్త సామ్రాట్ ప్రంచు వస్తాడు. అదే నువ్వు నీ చుట్టూ ఉన్నవాళ్ళు మనసులో మెదడులో నాటుకోండి అంటూ ఫోన్ పెట్టేస్తాడు. అను మొత్తం తయారయ్యి కిందికెళ్ళి టీ తీసుకుని గదిలోకి వచ్చి తాగుతూ ఉంటుంది. ప్రంచు ఫోన్ పెట్టేసి వచ్చి అను వైపు చూసి నాకు టీ అని అడుగుతాడు. అను గబాలను పైకి లేచి డస్ట్బిన్ వైపే చూస్తుంది. ఆ రోజు టీ పారబోసి చొక్కా కాల్చింది గుర్తుకొచ్చి అను చేతిలో టీ తీసుకుని తాగుతూ ఉంటాడు. అది నా ఎంగిలి సార్ అంటూ ప్రంచు వైపు చూస్తుంది అను. నేను ఎంగిలి చేయనిదే నీ దగ్గర ఏదైనా ఉందా అని అడుగుతూ టీ కప్ అను చేతిలో పెట్టి ముఖం కడగడానికి వెళ్తాడు ప్రంచు. అను చేతిలోని కప్ నేలకి బలంగా కొట్టి మళ్ళీ చూస్తే ఏమంటాడు అని తనే తీసి చెత్త డబ్బాలో వేసి కిందికెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ప్రంచు బయటకొచ్చి చెత్త డబ్బాలో ఉన్న కప్పు వైపు చూసి దీనికి కోపం కూడా ఉందా అనుకుని అక్కడి నుంచి బయటికి నడిచి వెళ్దామా అంటూ అను వైపే చూస్తాడు. అను లేచి అక్కడి నుంచి ప్రంచు దగ్గరికి వెళ్ళి అతడు ముందు నడుస్తూ ఉంటే ఆమె వెనక నడుస్తూ ఉంది. అను వెళ్తుండేసరికి కుక్క పిల్లలు ఆమె కాలుని నాకుతూ కదలనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటాయి. సెక్యూరిటీ వాటిని తీయడానికి దగ్గరకు వస్తుంటాడు. అను వాటిని చూస్తూ వెళ్ళి కారులో కూర్చుంటుంది. ప్రంచు కారు ఎక్కి అను పక్కన కూర్చోగానే డ్రైవర్ కారు తీస్తాడు. విల్సన్ అమ్మ వాళ్ళు ఒక 4 రోజులు ఇక్కడ ఉండమంటున్నారు అంటూ అతడి వైపు చూస్తుంది గోల్డీ. ఉండమంటే ఉండు, ఇందులో నన్ను అడిగేది ఏముంది అంటూ కోట్ బటన్లు పెట్టుకుంటూ చెప్తాడు. నన్ను కాదు విల్సన్, మనిద్దరిని ఇక్కడే ఉండమన్నారు. వాళ్ళకి ఉన్నది నేనొక్కదాన్నే కాదనుకు. విల్సన్ గోల్డీ వైపు ఒకసారి చూసి, నువ్వు అడిగిన దానికి నేను సరే అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనుకుంటావు కాబట్టి నేను సరే అనను అంటూ బయటకెళ్తాడు. అతడు చెప్పిన తీరుకి చిన్నగా నవ్వుకుంటూ అతడి వెనకే బయటకెళ్తుంది గోల్డీ. బాబు గోల్డీ, గోల్డీ మీరు కొన్ని రోజులు ఇక్కడే మా కళ్ళ ముందు ఉండండి అంటూ విల్సన్ వైపు చూసి అడుగుతాడు గోల్డీ తండ్రి. అతనికి లేదు అని చెప్పబోయేలోపే ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాను నాన్న అంటూ వస్తుంది గోల్డీ. గోల్డీ మాటకి ఆమెని కోపంగా చూస్తూ, నాకు మీటింగ్ ఉంది, రావడానికి ఎంత సమయం అవుతుందో చెప్పలేను అంటూ ఆమె తల్లిదండ్రులకు చెప్పి బయటికి వెళ్తాడు. గోల్డీ తల్లిదండ్రులు ఇద్దరిని చూసి విల్సన్ కోసం పరుగులు పెడుతూ వెళ్ళి అతన్ని గోడకి లాక్ చేస్తుంది. హే, ఏం చేస్తున్నావు అంటూ కోపంగా అరుస్తాడు విల్సన్. అరే ఎందుకు అరుస్తున్నావు? మా అమ్మా నాన్నకి నువ్వు వెళ్ళొస్తానని చెప్పి కొడుకుగా అల్లుడిగా నీ బాధ్యత తీసుకున్నావు, మరి నీ పెళ్ళంగా నువ్వు జాగ్రత్తగా రమ్మని చెప్పాలిగా, అందుకే వచ్చాను అంటూ విల్సన్ని గోడకి లాక్ చేస్తుంది. చెప్పావుగా జరుగు, నాకు పనుంది అంటూ గోల్డ్ని వెనక్కి నెట్టాలని చూస్తుంటే గోల్డ్ విల్సన్ పెదవుల మీద ముద్దు పెట్టుకుని ఒక 5 క్షణాలకి వదిలి జాగ్రత్తగా రా, ఈసారి ముద్దు సమయం పెంచుదాం అంటూ లోపలికెళ్తుంది. విల్సన్ తల్లిదండ్రులు కూతురు వెనకే వచ్చి తను చేసిన పనికి బిగుసుకుపోయిన అల్లుని చూసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. విల్సన్ ఇంకో 5 క్షణాలకి తేరుకుని దీని పెదాలు కోసి పడేస్తా, ఇంకోసారి ముద్దు పెట్టకుండా అనుకుంటూ అక్కడి నుంచి ప్రంచు ఇంటికి బయలుదేరుతాడు. శ్రద్ధ విమానాశ్రయం బయటకొచ్చి కారులో కూర్చోగానే హస్కర్ నెంబర్ నుంచి నోటిఫికేషన్ వచ్చి దానిలో సాధ్వి ప్రంచు కలిసి ఉన్న ఫోటోలు చూసి షాక్ అయి కింద ఉన్న వివరాల్లో సాధ్వి ప్రంచు భార్య అని ఉండడం చూసి ఏంటి ఈ పిల్ల వాడి భార్యనా అనుకుంటాడు. మయాంక్ తన గదిలో కూర్చుని ఇప్పుడు ఇంత అకస్మాత్ మీటింగ్ ఏంటి అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతాడు. శ్రద్ధ అక్కడున్న వాళ్ళ హోటల్లోనే మీటింగ్ పెట్టేసరికి అక్కడున్న చిన్న చితక గ్యాంగ్స్టర్ల నుంచి అక్కడ మాఫియా తోపులుగా చలామణి అవుతున్న ప్రంచు మయాంక్ కూడా అక్కడికి వెళ్ళడానికి సిద్ధపడతారు. హోటల్లో ఉన్న తన గదికి వెళ్ళి స్నానం చేసి బయటకు వచ్చిన శ్రద్ధ కిటికీలో నుంచి బయటకు చూస్తూ గ్రీన్ టీ తాగుతూ కింద అప్పటికే వచ్చిన సాధనాన్ని చూసి హో చీరలో అదిరిపోయిందిగా అనుకుంటూ వెనక్కి తిరిగి హస్కర్ పంపించిన సాధ్వి వివరాలు చూస్తూ ఉంటాడు. మయాంక్ ఇతను సాధ్వి బావ అంటే ప్రంచు మయాంక్ అన్నదమ్ములా అనుకుంటూ మళ్ళీ కిటికీలో నుంచి బయటికి చూస్తాడు.
తెల్లటి కియా కారు నుంచి బ్లూ కలర్ లాంగ్ కోట్ వేసుకుని తన పక్కన అతడితో మాట్లాడుతూ ఒకలాంటి దర్పంతో లోపలికి వస్తూ ఉంటాడు మయాంక్. అతని నడకను చూసిన శ్రద్ధకి మయాంక్లో దామోదర్ కనిపిస్తుంటే దామోదర్ వీడు ఇద్దరు ఒకేలా ఉన్నారే అనుకుంటాడు. సాధన మయాంక్ రావడం చూసి లేచి పరుగున దగ్గరికి వెళ్తుంది. శ్రద్ధ అటే చూస్తుండడం వల్ల సాధన వెళ్ళడం చూసి ఆమె వైపే చూస్తాడు. మయాంక్ ఎదురుగా వచ్చిన సాధన వైపు చూసి నువ్వేంటిక్కడ అంటూ చికాగ్గా చూస్తాడు. ఇవాళ నా పెళ్లి గురించి చెప్తారట మయాంక్ అంటుంది చిన్న గొంతుతో. మంచిది, మరి ఎదురు వచ్చి పిలవాల్సిన అవసరం లేదు, నేను తప్పకుండా నీ పెళ్ళికి వస్తాను అంటూ లోపలికి వెళ్ళబోతాడు మయాంక్. సాధన మయాంక్ అంటూ అతడి అరిచేతిని పట్టుకుని ఆపేస్తుంది. మయాంక్ సాధన వైపు చూసి చెయ్యదులు అని సీరియస్గా చెప్తాడు. అతడి మాటకి కంట్లో నీళ్లు నిలిస్తే నువ్వు పెళ్లి చేసుకో మయాంక్ నన్ను అంటూ దీనంగా చూస్తుంది సాధన. మయాంక్ సాధన చేతులు విసురుగా నెట్టేసి, అసలు అమ్మాయివేనా నువ్వు? ఊరికే పెళ్ళి పెళ్ళి అని చంపుతున్నావు. నాకు నువ్వంటే ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పాలి? మనము స్నేహితులమని మాత్రమే నీతో మాట్లాడుతున్నాను. స్నేహం చేయడం కూడా ఇష్టం లేదంటే చెప్పు, ఇంకోసారి మాట్లాడను అంటూ అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోతాడు. అతడలా వెళ్ళిపోయేసరికి చెంపలు దాడుతున్న కన్నీళ్లు తుడుచుకుని తన తండ్రి దగ్గరికి వస్తుంటే మౌనంగా నిల్చుంటుంది. ప్రేమనా అని అనుకుంటూ ఒక పక్కగా నవ్వుతూ అన్న పెళ్ళాం సాధ్వి, తమ్ముడు ప్రేయసి సాధన అని అనుకుంటూ బట్టలు వేసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. సాధన మాఫియా మీటింగ్లో ఏం చేస్తుంది అని అనుకుంటూ తనని అడగాలి అనుకున్నా అడిగితే మళ్ళీ ఏదో ఒకటి అంటుందని నిశ్శబ్దంగా కూర్చుంటాడు మయాంక్. శ్రద్ధ తన కోసం ప్రత్యేకంగా తయారు చేయించుకున్న నావీ బ్లూ కలర్ లాంగ్ హుడీలో అక్కడున్న అందరి దృష్టి తన మీదకి మళ్ళేలాగా గర్వంగా అడుగులు వేస్తూ అతిపెద్ద హాల్లోకి వస్తాడు. అతడి రాకని చూసిన అందరూ లేచి నిల్చొని చూస్తుంటే మయాంక్ కాలు మీద కాలు వేసుకుని వస్తున్న శ్రద్ధని కేవలం కళ్ళు మాత్రమే తిప్పి చూస్తూ ఉంటాడు. పొగరుగా వస్తున్న శ్రద్ధ అడుగులు మయాంక్ దగ్గర ఆగిపోతాయి. మయాంక్ని చూస్తున్న అందరూ శ్రద్ధ చేతిలో ఈరోజు అతడికి చావని నిర్ణయించుకొని అతడి వైపే చూస్తుంటారు. మయాంక్ అసలు శ్రద్ధాని లెక్క చేయకుండా ఫోన్ తీసి టెంపుల్ రన్ ఆడుతూ ఉంటాడు. శ్రద్ధ చిన్నగా నవ్వుతూ అక్కడి నుంచి ముందుకు కదులుతారు. శ్రద్ధ మనుషులు గన్ తీసి మయాంక్ తల దగ్గర పెట్టి అతడి వైపే చూస్తారు. మయాంక్ తలకి తగిలిన గన్ వైపు ఒకసారి చూసి మళ్ళీ టెంపుల్ రన్ ఆడుతూ ఉంటాడు. సాధన షాక్ అయి మయాంక్ వైపు శ్రద్ధ వైపే చూస్తూ మయాంక్ అంటూ అడుగు ముందుకు వేస్తుంది. మయాంక్ ఆ పిలుపు విన్నట్టు తలెత్తి సాధన వైపు చూస్తాడు. ప్రంచు వాళ్ళ ఇంట్లో ప్రంచు ఇంట్లోకి రావడం తెలిసి దామోదర్ యశోదాని పిలవమని పనివాడికి చెప్తాడు. పనావిడ ఆవిడ దామోదర్ మాటలకి సరేనని చెప్పి వెళ్ళి యశోద గారిని పిలుచుకొని వస్తారు. ముఖంలో అసలు కళ కాంతి లేకుండా ఎటో చూస్తూ వస్తున్న అనుని చూసి వాళ్ళని గుమ్మం దగ్గరే ఉండమని చెప్పి పని వాళ్ళకి చెప్పి ఎర్రనీళ్ళు తీసుకుని వస్తుంది. ప్రంచు తల్లిని తనని చూడకుండా ఉండడం చూసి ఆవిడనే చూస్తూ ఉంటాడు.
అనుకి యశోదని చూడగానే కన్నీళ్ళాగవు. ఆమెని పట్టుకుని ఏడవాలన్న ఆలోచన ఉన్నా ఏడవలేక ఆవిడ బొట్టు పెట్టేసరికి కన్నీళ్లు కారుస్తుంటుంది. యశోద ఎర్రనీళ్ళు పనావిడికిచ్చేసి లోపలికి అడుగు పెట్టిన అనుని హత్తుకుంటుంది. ఆమెలా హత్తుకోగానే అప్పటి వరకున్న కన్నీళ్లు ఆపుకోలేక ఆమె చేతిని పట్టుకుని పరుగులాంటి నడకతో మెట్లెక్కుతూ ఉంటుంది. అను అలా వెళ్ళడం చూసి దామోదర్ లేచి నిల్చుంటాడు. యశోద ఊడిపోయిన కొప్పు వేసుకోవడానికి లేచి వెనక్కి తిరిగి ప్రంశు దామోదర్ వైపే చూస్తూ అను వెంట గదిలోకి వెళ్తుంది. ప్రంశు అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళగానే వెళ్ళి అను యశోద గారి ఒళ్ళో పడుకుని ఏడవడం చూసి పక్కన గదిలో వెళ్ళేవాడు ఆగి అను వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అను కాళ్ళకి కూడా ఉన్న ఘాట్లను చూసి ప్రంశు వైపు కోపంగా చూస్తుంది యశోద. అను ఏడుస్తున్న శబ్దం వినిపించి దగ్గరికి వెళ్ళి నాకు తెలియకుండా గాయాలు చేశానమ్మా అని చెప్తాడు. అతడి మాటకి దిక్కున లేచి కూర్చుంటుంది అను. అను అలా లేచేసరికి ఆమె వైపే చూస్తాడు ప్రంచు. యశోద అనుని మళ్ళీ పడుకోబెట్టుకుని ప్రంచు వైపు అక్కడి నుంచి వెళ్ళమన్నట్టు చూస్తుంది. నేను వచ్చేసరికి చాలా ఆలస్యం అవుతుందమ్మా అని చెప్తాడు ప్రంచు. ప్రంచు మాటకి అతని వైపు తలెత్తి చూస్తున్నాను. అను అలా చూసేసరికి నీకోసం తొందరగా రావడానికి ప్రయత్నిస్తాను అంటూ యశోద నుదుటిన ముద్దు పెట్టి అను తల అంటి అంటున్నట్టు నిమిరి జాగ్రత్తగా ఉండండి అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. అను లే, ఇలా ఏడుస్తూ ఉంటే ఆరోగ్యం పాడవుతుంది అంటూ తనని లేపి ముఖం కడుక్కొనిరా, భోజనం చేద్దాం, నిన్నటి నుంచి నేనేమీ తినలేదు అని చెప్తుంది యశోద. యశోద తినలేదనేసరికి సరేనంటూ తలూపి ముఖం కడుక్కొని యశోదతో పాటు బయటికి వస్తుంది. దామోదర్ కిందికొచ్చి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్న యశోద అనులను చూసి నిట్టూరుస్తూ మీటింగ్ ప్రంచు వెళ్తున్నాడని తెలిసి అక్కడ జరిగేవి తెలుసుకోవడం కోసం విల్సన్కి ఫోన్ చేస్తుంటాడు. ప్రంచు ఎప్పటిలానే వైట్ అండ్ బ్లాక్ ఫార్మల్ బట్టలు వేసుకుని హుందాగా మెట్లు దిగుతూ వస్తుంటాడు. చంపడానికి వెళ్ళేటప్పుడు కూడా సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతున్నట్టు వెళ్తున్నాడు అని అనుకుంటూ ప్రంచుకి కనిపించకుండా లోపలికి వెళ్తుంది అను. యశోద గడియారం వైపు చూసి నేను స్నానం చేసి వస్తాను, ఈ నాలుగు బయట పెట్టు అని చెప్పి వెళ్తున్న ప్రంచు వైపు చూస్తూ అక్కడి నుంచి గదిలోకి వెళ్తుంది. బయటకు వెళ్తుంటే వెళ్లే వరకు వెంట వెంట ఉండే తల్లి అలా వెళ్తుండడం చూసి అమ్మా అని అనుకుంటూ అను కోసం చూస్తుంటే డైనింగ్ టేబుల్ దగ్గర కనిపించి దగ్గరికి వెళ్తాడు. అను దగ్గరకొచ్చిన ప్రంచు వైపు చూసి చేస్తున్న పనులు ఆపేసి చేతులు నలుపుకుంటూ నిల్చుంటుంది. ఆమెను అలా చూసి దగ్గరికి వెళ్ళి ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి హత్తుకుంటాడు. అను ప్రంచు వైపు ఒక్కసారి చూసి చుట్టూ భయంగా చూస్తూ ఉంటుంది. ఆమె అలా చూడడం చూసి అను చెంప మీద ముద్దు పెట్టి ఆమెనే చూస్తాడు ప్రంచు. ప్రంచు ముద్దు పెట్టేసరికి అతని వైపు తలెత్తి చూస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండు, నన్నేమి చేయలేని వాళ్ళు నా బలహీనతలతో ఆడుకుంటారు, బయటకు పారిపోవాలని చూడకు, ఇంటి చుట్టూ కరెంట్ ఉంటుంది, వెనక సైడ్ అడవి కుక్కలుంటాయి. అను సరేనని తలూపి ప్రంశుని వెనక్కి నెట్టడానికి చూస్తుంది. ఇంకేమైనా చెప్పాలా అని అడుగుతాడు. మీరు ఇవాళ నాతో ఉండను అంటే కాసేపు పడుకుంటాను, లేదంటే ఎదురు చూస్తూ ఉంటాను అంటుంది నిదానంగా. ఆమె మాటలకి ఆమెను వదిలి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. వెళ్తున్న ప్రంచు వైపు చూసి కూర్చుని భోజనం వడ్డించుకుంటుంది అను.
హోటల్లో రాత్రి 10 గంటల సమయం. మయాంక్ సాధన వైపు చూసి, శ్రద్ధ అయిందా నీ మీటింగ్? ఇక్కడ నీ హీరోయిజం చూడ్డానికి రాలేదు నేను అంటూ కోట్ సరిచేసుకుని పైకి లేస్తాడు. హో కూర్చో మయాంక్, నేను మాత్రం నీ హీరోయిజంని మీ అన్న హీరోయిజం చూడ్డానికే వచ్చాను అంటూ నవ్వుతూ వెళ్ళి సాధన భుజం చుట్టూ చెయ్యేస్తాడు శ్రద్ధ. సాధన వెంటనే తలదించుకుని ఏడు పాపుకుంటూ నిల్చునుంటుంది. మయాంక్ ఒక్కసారి శ్రద్ధ వైపు చూసి మళ్ళీ కూర్చుని కాబోయే భార్యనా కంగ్రాట్స్ అంటూ శ్రద్ధ వైపు చూస్తాడు. శ్రద్ధ సాధన నడుం మీదకి చేతిని జరిపి ఆమెని దగ్గరికి జరుపుకొని అందరినీ చూస్తాడు. సాధన ఇంకొంచెం తల వంచి కన్నీళ్ళు నేల రాలుస్తుంటుంది. మయాంక్కి రాలుతున్న సాధన కన్నీళ్లు కనిపిస్తుంటే ఆమె వైపే చూస్తూ ఉంటాడు. శ్రద్ధ సాధనాలను చూసిన అందరూ చేతిలో ఉన్న గ్లాసుల్ని వేలుతో చిన్నగా మీటుతుంటారు. శ్రద్ధ సాధనని వదిలి తను ఉంటున్న గది నంబర్ చెప్పి అక్కడ ఉండు బేబీ నేను వస్తాను అంటూ పంపిస్తాడు. సాధన దించిన తల ఎత్తకుండా అక్కడి నుంచి వెళ్ళటానికి ఆ హాల్ డోర్ తీయగానే ప్రంచు ఒక చేతిని ప్యాంట్లో పెట్టుకొని పాకెట్లో పెట్టుకుని నోట్లో సిగారు నుంచి పొగ వదులుతూ నిల్చొనుంటాడు. కళ్ళల్లో ఉన్న నీళ్లతో అతన్ని మసగ్గా చూస్తూ పక్కకి తప్పుకుంటుంది సాధన. ప్రంశు సాధన వైపు ఒకసారి చూసి సిగారు చేతిలోకి తీసుకుని పొగ వదులుతూ వెళ్ళి సెంటర్ కుర్చీలో కూర్చుని కాలు రెండు ముందున్న టేబుల్ మీద పెడతాడు. అది చూసిన అందరూ షాక్ అయి శ్రద్ధ వైపే చూస్తుంటే మయాంక్ టెంపుల్ రన్ ఆడుతూ తన కాలుని అటు సైడు టేబుల్ మీద పెట్టి ఫోన్లో లీనమైపోతాడు. తమ్ముళ్ళిద్దరినీ అలా చూసి శ్రద్ధ రక్తం మరిగిపోతుంది. విల్సన్ అని పిలుస్తాడు ప్రంశు. విల్సన్ శ్రద్ధ వైపు చూసి బాయ్ని ఇక్కడికి పిలిపించమని ఎందుకు చెప్పారు అని అడుగుతాడు. ప్రంశు అక్కడే ఉండి అతని అనుచరుడితో మాట్లాడించడం చూసి బల్లని గట్టిగా కొడతాడు శ్రద్ధ. శ్రద్ధ దెబ్బకి రెండు ముక్కలైన బల్ల మీద నుంచి జారడానికి సిద్ధంగా ఉన్న ప్రంశు మయాంక్ కాళ్ళని వాళ్ళ అనుచరులు వచ్చి వారు వీపు మీద పెట్టుకుంటారు. శ్రద్ధ దెబ్బకి బల్ల విరిగి ప్రంశు పెద్దగా నవ్వితే మయాంక్ ఆట పోయినందుకు చికాకుగా శ్రద్ధ వైపే చూస్తున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.